ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 61, మూడవ భాగం. సృష్టి రహస్యం వీడినది. అప్పుడు నాకు ధ్యానం నందు చీకటి అలాగే వెలుతురు లేని సాయం సంధ్య వంటి మహాశూన్యం కానవచ్చింది. శూన్యం అంతటా వ్యాపించి ఉన్నట్లుగా ఉంది. అక్కడ మధ్యలో ఏదో ఒక దివ్య జ్యోతి బిందువు చిన్న చిచ్చుబుడ్డి వెలుగుతున్నట్లుగా అనుభూతి కలగసాగింది. కొన్ని క్షణాలకే ఈ బిందువు కాస్త ఒక సూర్యుడిలాగా కనిపించసాగింది. అంటే నేను దానిని దగ్గరగా నా కంటి చూపు చేరింది. మరికొద్దిసేపటికి ఈ జ్యోతి బిందువుగా కనపడసాగింది. అంటే నేను దానికి దూరంగా ఉన్నాను. దూరంగా ఉంటే ఈ జ్యోతి ఒక వెలుగుతున్న బిందువుగా, దగ్గరగా ఉంటే మండుతున్న అగ్నిగుండం లాంటి సూర్యుడిలాగా నాకు కనపడుతోంది. మిగతా ప్రాంతమంతా చిమ్మ చీకటిగా ఉంది. అంటే నేను ఈ శూన్యంలో పరమశూన్యం అన్న ప్రాంతమును చూస్తున్నానని అనుభూతి కలగసాగింది. ఈ పరమశూన్యంలోని ఈ జ్యోతి బిందువే బ్రహ్మచక్రంలో మధ్య బిందువు అని నాకు అర్థమైంది. ఈ జ్యోతి బిందువు నుంచి అన్నీ పుడుతున్నాయి. కొద్దిసేపటికి అన్ని బిందువులో లీనమవుతున్నాయి. ఆ తర్వాత ఈ బిందువు కాస్త పరమశూన్యంలో లీనమవుతుంది. మళ్ళీ తిరిగి ఈ పరమశూన్యం నుంచి ఈ జ్యోతి బిందువు రావటం, ఇది కాస్త సూర్యుడిగా దీని నుంచి ఓంకారం వినపడటం, ఇది కాస్త చంద్రుడిగా మారటం, దీని నుంచి ఈ బిందువు నుండి మనమంతా పుట్టటం, బ్రహ్మాండాలు పుట్టటం, కొన్ని దైవజాతులు పుట్టటం, జీవజాతులు పుట్టటం, కొన్ని క్షణాల తర్వాత ఒక్కొక్కటి ఈ బిందువులో సహజ సిద్ధంగా లయం చెందటం, చివరికి ఈ బిందువు కూడా పరమశూన్యంలో లయం చెందటం జరుగుతుంది అని నాకు అనుభూతి కలగసాగింది. మొదట జ్యోతి బిందువు నుంచి స్త్రీ మాత, పురుష పితృరూపాలు ఏర్పడినట్లుగా 8 సంవత్సరముల వయసున్న బాలిక కాస్త మాతృరూపం అంటే బాలారూపం, 12 సంవత్సరముల వయసు ఉన్న బాలుడు పితృరూపం ఏర్పడినాయి. వీరిద్దరే ప్రకృతి స్త్రీ పురుషులు అయ్యి కామిని కామేశ్వరులుగా ఈ జీవ ప్రకృతి మూల ప్రకృతికి మూల కారకులుగా ఉంటూ 84 లక్షల జీవజాతులు, 36 కోట్ల దైవజాతులు, అండపిండ బ్రహ్మాండాలు ఏర్పరచుటకు కారణభూతులై వీరికి వీరే అనంత రూపాలలో అనేక నామాలతో అనేక పాత్రలు ధరిస్తూ ఆడుతూ లయం చెందుతూ చివరికి వీరిద్దరూ కూడా దివ్య జ్యోతి బిందువు యందు లయం చెంది నామరూపం లేకుండా మారిపోతూ పరమశూన్యం నందు ఈ దివ్య జ్యోతి బిందువు కూడా లయం చెందుతున్నట్లుగా అనుభూతి కలగసాగింది. ఈ దివ్య బిందువునే బ్రహ్మజ్యోతిగాను, ఆత్మజ్యోతిగాను, దివ్య జ్యోతిగాను, పరంజ్యోతిగాను మన పూర్వీక మహర్షులు పిలవటం జరిగిందని, ఇది ఏ జీవసృష్టి రహస్యమని, ఇది అంతయు ఈ బ్రహ్మచక్రం నందు జరుగుట వలన బ్రహ్మయే విధాత బ్రహ్మగాను, సృష్టి బ్రహ్మగాను, కారణ బ్రహ్మగాను, భవిష్యత్తు బ్రహ్మగాను ఉంటున్నాడని, కొన్ని క్షణాల తరువాత ఈ బ్రహ్మ కాస్త మరణమును పొంది బ్రహ్మ కపాలంగా మారుతున్నాడు అని, ఈ కపాలములను సేకరించి మహాకాలుడు మహాకాళిక మెడలో బ్రహ్మ కపాల మాలగా వేసుకుంటున్నారని, అంటే వీరి వయస్సులు వరుసగా 8, 12 సంవత్సరాలకు మించి ఉండదని, వీరే ఈ సృష్టి స్థితి లయ కారకులు అని, ప్రకృతి స్త్రీ పురుషులని అనుభూతి కలగగానే నాకు ధ్యానభంగమై సమాధి స్థితి నుంచి బయటకు రావటం జరిగింది.
శ్రీ లాహిరి మహాశయుల యొక్క ఈ చక్ర అనుభవాలు. ఇలాంటి అనుభవం అనుభూతి తాను కూడా పొందినట్లుగా శ్రీ లాహిరి మహాశయులు తన డైరీలో, అంటే పురాణ పురుష యోగిరాజా శ్రీ శ్యామాచరణ లాహిరి గ్రంథం, ఈ డైరీలో రాసుకోవడం జరిగింది. ఆయన జ్యోతి బిందువుని ఆత్మ సూర్యుడిగాను మరికొన్ని చోట్ల బ్రహ్మజ్యోతిగాను సంబోధించడం జరిగిందని, అలాగే వీరికి ఈ జ్యోతి బిందువు నుంచి శ్రీమాత పురుషపితృ రూపాలు ఏర్పడినట్లుగా, అనగా 8 సంవత్సరముల వయస్సు ఉన్న బాలిక అనగా కాస్త మాతృరూపం అంటే బాలారూపం, 12 సంవత్సరాల వయసు ఉన్న బాలుడు పితృరూపం ఏర్పడినట్లుగా ధ్యాన అనుభవాలు కలిగినట్లుగా నాకు అర్థమైంది. ఇలాంటి దివ్యజ్యోతి దర్శనం నా జిజ్ఞాసికి కూడా అయినట్లుగా తర్వాత నాకు తెలిసింది. అలాగే శ్రీ శంకరాచార్యుడికి, శ్రీ త్రైలింగస్వామికి, రమణ మహర్షికి, రామకృష్ణ పరమహంసకి ఈ జ్యోతి బిందువు దర్శనం పొందినట్లుగా, అలాగే ఇందులో ప్రకృతి స్త్రీ పురుషుల యొక్క బాలిక బాలుడు దర్శనాలు పొందినట్లుగా వారి చరిత్రలో చూడటం జరిగింది. కానీ అప్పుడు నేను వీటిని నమ్మలేదు. ఇప్పుడు నాకు నా స్వానుభవం అయిన తరువాత నమ్మక తప్పడం లేదు. ఇంతటితో దక్షిణాచారంలో నేను చేస్తున్న తాంత్రిక సాధన, అలాగే మా జిజ్ఞాస చేస్తున్న వామాచారంలోని తాంత్రిక సాధనకి పరిసమాప్తి అయినది. చివరికి మళ్ళీ మేమిద్దరం కూడా దక్షిణాచారంలో రాబో చక్రాల సాధనను కొనసాగించడం జరుగుతుంది. మరి ఇంకా ఆలస్యం ఎందుకు? మాతో ముందుకు కదలండి అయ్యలారా, అమ్మలారా, యోగ భక్తులారా. శుభం భూయాత్. గమనిక: ఈ బ్రహ్మచక్ర సాధనా స్థితిలో మనకి దైవిక వస్తువులుగా కపాలమాలలు, బొమ్మ వంటి అస్థిపంజరాలు వస్తాయని నా స్వానుభవంలో నేను తెలుసుకున్నాను. విచిత్రం ఏమిటంటే అందరికీ కూడా ఈ చక్రస్థితిలో ఇలాంటి వస్తువులు రావటం నాకు ఆశ్చర్యం అనిపించింది. బ్రహ్మదేవుడి యొక్క అంత్యరూపమే బ్రహ్మ కపాలం అని వివిధ హైందవ మత గ్రంథాలు చెప్పకనే చెప్పినాయి కదా. అందుకే మనకి ఈ దైవిక వస్తువులు వస్తాయని నాకు అర్థమైంది. అలాగే ఈ చక్ర మధ్య బిందువు అయిన జ్యోతి బిందువుకి అధిదైవంగా శ్రీ ఏకపాద శివమూర్తి ఉంటాడని, ఏనే చిదంబర నటరాజ స్వరూపం అని నాకు ఎరుక అయింది. అలాగే ఈయన దైవిక వస్తువులుగా పాదరసలింగం, ఏకముఖి రుద్రాక్ష అని తెలిసింది. నాకు కాశీక్షేత్రం నుంచి మా అయ్య ద్వారా అనగా నా మంత్రగురువు నుండి ఈ పాదరసలింగం రావడం జరిగింది. అలాగే మా ముత్తాతగారైన బుద్ధు కుటుంబరావు గారి కళ్ళేపల్లి ప్రాంతం నుండి ఏకముఖి రుద్రాక్ష రావటం యాదృచ్ఛికంగా జరిగినాయి. అలాగే మా యోగమిత్రుడైన జిజ్ఞాసికి కూడా ఈ చక్ర సాధనా స్థాయిలో ఉండగా ఎవరో కోయజాతి వాళ్ళు వీరికి ఏకముఖి రుద్రాక్ష ఇవ్వటం జరిగిందని, దానిని శివాలయానికి ఇచ్చివేసినానని నాకు చెప్పడం జరిగింది. నేను ఎందుకు ఉన్నాను అనే నా ప్రశ్నకి సమాధానంగా కంచి పీఠాధిపతి అయిన చంద్రశేఖర సరస్వతి మహాస్వామి వారి జీవిత చరిత్ర గ్రంథమైన నడిచే దేవుడు అనే గ్రంథం సమాధానం ఇచ్చింది. ఈ పుస్తకం యొక్క ఆఖరి అట్టపైన ఈ క్రింది విధంగా రాసి ఉన్నది. అది చదువుతుంటే నాకు చంద్రశేఖర సరస్వతి సూక్ష్మధారి నా మనోనేత్రం ముందు కనిపించినట్లుగా, స్వయంగా ఆయనే నాతో నాకు చెప్పినట్లుగా, నా ప్రశ్నకి సమాధానం చెప్పినట్లుగా అనిపించింది. నేను జీవించి ఉండటం దేనికి?
భగవంతుని సన్నిధిలో తమ బాధలు చెప్పుకుంటే అవి నివృత్తి అవుతాయని భక్తులకు ఒక నమ్మకం ఉన్నది. అయితే ప్రజలందరికీ ఈ భగవత్ సన్నిధి సరిగ్గా పూర్తిగా లభించడం లేదు. నాలో ఇట్టి భగవత్ సన్నిధి ఉన్నది అని నమ్మి అమాయకంగా వీరంతా నా వద్దకి వచ్చి భగవంతుడికి చెప్పుకున్నట్లుగా నాతో కూడా తమ కష్టసుఖాలు చెప్పుకొని తృప్తిగా వెళ్తున్నారు. అట్టి వారి ఈ నమ్మకాన్ని నేను ఎందుకు కాదనాలి? ఈ మాత్రమైనా వారిలో ఇలాంటి భగవత్ చింతన ఉన్నందుకు నేను సంతోషిస్తున్నాను. తమ కష్టాలు చెప్పుకుంటే వినటానికి కాకపోతే అసలు నేను ఎందుకు జీవించి ఉండాలి? ఇందువలన నా శరీరానికి శ్రమ కలిగిన, నా మనోబలం క్షయమైన నాకే కొదవ లేదు. నేను వీరికి తోడుగా నీడగా ఉన్నానని సంతృప్తి నాకు పరమావధి, పరమానందం. ఇట్టి నిత్యస్థితి పొందుటకు నేను జీవించి ఉన్నాను. ఇలా చంద్రశేఖర సరస్వతి స్వామి వారు చెప్పారు. ఇది చదివిన తరువాత నా వలన ఏదో ఆధ్యాత్మిక కార్యక్రమం జరగాలని, అందుకే నేను ఉన్నాను అని అనిపించింది. కొన్ని సంవత్సరాల తరువాత ఈ గ్రంథ రచన వలన పరమాత్మలు, దేవతలు, యోగులు, గురువులు, జీవులు ఇలా మున్నగు వారికి వాళ్ళకి కలిగిన దైవ ధ్యాన అనుభవాలకి సత్య నిరూపణంగా ఈ కపాలమోక్ష గ్రంథం నిలిచిందని, స్వయంగా జగద్గురువైన విశ్వ ప్రకృతి కాస్త దైవిక వస్తువులతో కలలో కనిపించిన ధ్యాన అనుభవాలు ఇలలో చూడడం చేసేసరికి, అది కూడా పంచభూత సాక్ష్యంగా నిరూపణ చేసి చూపించేసరికి నేను ఎందుకు ఉన్నానో నాకు తెలిసింది. ఈ చిట్ట చివరి ప్రారబ్ధ కర్మ యొక్క కర్మశేషం లేకుండా సంపూర్తిగా తీరేసరికి నాకు శ్వాసతో పని ఉండదని అర్థమైంది. నా సాధన పరిసమాప్తి సమయంలో నేను రాజస్థాన్లోని పుష్కర్ బ్రహ్మదేవాలయ దర్శన యాత్రలో ఉండగా అక్కడ ఒక ఆనంద భైరవ సాధకుడు అగుపించాడు. ఏదో సాధనా సందేహ సమస్యతో ఉన్నాడని నాకు అనిపించి వారి దగ్గరికి వెళితే ఆయన నాతో, స్వామి, కనిపించే జీవుడు సత్యమా, కనిపించని దేవుడు సత్యమా, ఏది సత్యం ఏది అసత్యమో తెలియటం లేదు అనగానే అప్పుడు నేను వారితో, స్వామి, నిజానికి ఏది సత్యం కాదు, యద్భావం తద్భవతి, చివరికి జీవుడైనా దేవుడైనా అంతరించిపోయేవాళ్లే. ఎవరూ ఏదీ శాశ్వతం కాదు, ఏదీ నిత్యం కాదు, ఏదీ సత్యమూ కాదు. నామరూప దేవుళ్ళు అందరూ కూడా మానవులుగా పుట్టి మాధవుడిగా మారి తమ అవతారాలను పరిసమాప్తి చేసుకున్న వాళ్లే కదా. మనకి కనిపించేది అంతా కూడా కాలానుగుణంగా క్షణానికి ఒక మార్పు చెందుతూ అంతరిస్తూ కొత్త దానితో ఉద్భవిస్తూ ఉంటుంది. అంటే ఇది శాశ్వతం కాదని తెలుస్తోంది కదా. ఇక మనకి అగుపించని పరమశూన్యం కూడా అది ఉన్నదో లేదో ఎవరికి ఎరుక? ఇది ఆకాశం లాంటిది. ఆకాశం చూడటానికి అది ఉన్నట్లుగా కనపడుతుంది. తీరా మనం ఆకాశంలోకి వెళ్తే మేఘాలు తప్ప ఆకాశం కనిపించదు. కాబట్టి మనమంతా కూడా, మన దైవాలంతా కూడా పరమశూన్యం నుంచి ఉద్భవించిన అశాశ్వత శూన్య బ్రహ్మలమే. అంతరించిపోయిన శూన్యం నుంచి అంతరించిపోయే శూన్య బ్రహ్మలు వస్తున్నారని గ్రహించు. ఎవరూ ఎక్కువ కాదు, ఎవరూ తక్కువ కాదు, ఎవరూ శాశ్వతము కాదు, ఎవరూ సత్యం కాదు. నిజానికి ఇద్దరు లేరు, ఉన్నది ఒక్కటే. జీవుడే దేవుడు, దేవుడే జీవుడు. అపస్మారక స్థితిని పొందినవాడు జీవుడు, అనగా తనకి తెలిసిన జ్ఞానం మరిచిపోయినాడు అన్నమాట.
తన జ్ఞాన తపస్సుతో అపస్మారక స్థితి నుంచి తిరిగి జ్ఞానస్ఫురణతో తన జ్ఞానమును జ్ఞప్తికి తెచ్చుకున్నవాడు దేవుడు అన్నమాట. అంటే అహం బ్రహ్మాస్మి, నేనే దేవుడు, జీవుడు కాస్త దేవుడు అవ్వడం అన్నమాట. అగుపించని పరమశూన్యం నుంచి శూన్య బ్రహ్మగా నామరూప దేవుడు వస్తాడు. ఈయన అపస్మారక స్థితిని పొందితే జీవుడు, లేదంటే దేవుడు అని గ్రహించు. ఇది అంతా కూడా నేను అనే ఏకత్వ స్థితిలో ఉంది. నేనే జీవుడు లేదా నేనే దేవుడని భావించవచ్చును. అదే నేను ఉన్నాను అనుకుంటే కనిపించే విశ్వప్రపంచమంతా కూడా సత్యంలాగా కనపడుతుంది. అదే నేను లేను అనుకుంటే సత్యం అనుకునేది కాస్త అసత్యంగా కనపడుతుంది. అనగా సమాధి స్థితి ముందు అసత్యమైనది కాస్త సత్యంగా కనపడుతుంది. అదే సమాధి స్థితిలో ఏదీ సత్యముగా కనిపించదు, ఏదీ శాశ్వతమని, సత్యమని, నిత్యమని అనిపించదు. అంతే తేడా. అప్పుడుదాకా సత్యముగా కనిపించే నేను కాస్త అసత్యమై నేను లేను అనే జ్ఞానస్ఫురణను పొందుటయే నిజ ఆనంద సచిదానంద స్థితి అని గ్రహించు అని చెప్పి మౌనంగా అక్కడ నుంచి నేను లేను అని వెళ్ళిపోవడం జరిగింది.